Ram Rathod self eliminate అవ్వడం మనందరికీ తెలిసిందే. అదేంటో ప్రతి సీజన్లో ఎవరో ఒకరు సెల్ఫ్ ఎలిమినేట్ అవుతా ఉన్నారు. లాస్ట్ టైం మణికంఠ, ఈసారి రామ్ రాథోడ్. ఆట తీరు కూడా బాగుంది, కాకపోతే సైలెంట్గా ఉంటున్నాడు, ఆ మాట నిజమే. అంటే ఎప్పుడైతే ఈ వైల్డ్ స్ట్రోమ్ వచ్చారో, వచ్చిన తర్వాత మరీ సైలెంట్ అయిపోయాడు. అంటే ఎవరు గోల వాళ్ళది, ఎవరు కొట్లాట వాళ్ళది, ఎవరు బాండింగ్స్ వాళ్ళ దగ్గరే ఆగిపోయారు ఈయన. అంటే ఎప్పటి నుంచి ఈ అబ్బాయికి అలా అనిపించింది అంటే, తనూజ ఎప్పుడైతే పాయింట్అవుట్ చేసిందో మధ్యలో దూరుతాడు, మధ్యలో దూరి మాట్లాడతాడు అన్నప్పుడు ఆ ఎపిసోడ్ ప్లే చేశారు చూడండి, ఆ బిట్, అప్పటి నుంచి అబ్బాయి ఇంకా డౌన్ అయిపోయాడు. ఇంకొకటి, అతను తనుజ చూపించిందో లేదో నెక్స్ట్ వీక్ అబ్బాయికి సపరేట్గా ఒక ఏవినే తయారు చేసేసారు బిగ్ బాస్. అంటే తనుజ చెప్పింది కరెక్టే, తనుజ రాంగ్ కాదు, రామ్ రాథోడే రాంగ్ అని చూపించాలనుకున్నారా బిగ్ బాస్? ఎప్పుడూ ఇలా చేయలేదు ఇన్నాళ్ళ బిగ్ బాస్ సీజన్స్లో. ఈసారి మాత్రం ప్రతిదీ రామ్ రాథోడు అందరి మధ్యలో దూరుతాడు అని సపరేట్ ఏవినే తయారు చేశారంటే తనుజ ముద్దుబిడ్డకి ఎంత సపోర్ట్ ఉందో చూడొచ్చు. మేబీ దీనివల్లనే నాకు రామ్ రాథోడు మెంటల్గా చాలా అప్సెట్ అయ్యాడు అనిపిస్తుంది. ఎందుకంటే నాగార్జున గారు అనేశారు, నువ్వు ఒక హౌస్లో ఒక పీస్, ఒక ఐటమ్ లాగా ఉన్నావు, అంటే ఒక వస్తువులాగా ఉన్నావు, ఒక మనిషిలాగా అంటే నువ్వు ఉన్నావా లేదా అన్నట్టుంది. అంటా ఉంటాం కదా, నువ్వు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇంట్లో ఒక టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఏసీ ఉంది, నువ్వు ఉన్నావు ఒక వస్తువులాగా అని అంటే బాధ అనిపిస్తుందా లేదా? అప్పటికే అబ్బాయి లో ఉన్నాడు, అందులోని ఈ కమెంట్స్ ఈ డైలాగ్స్ వినడంతో అబ్బాయికి నిజంగా మళ్ళీ అక్క తమ్ముడు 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 అని పట్టుకునేది ఆ తనుజనే. మా అసలు నిజం వెళ్ళిపోవడానికి కారణమే తనుజ రేస్ చేసిన పాయింట్, మధ్యలో దూరుతాడు ప్రతిసారి ఈ అబ్బాయిని ఏమంటారు కూరలో కరివేపాకులాగా తీసేయడం. అదే ప్లేస్లో ఇంకొకరు ఉంటే అలా మాట్లాడతారా? నువ్వు పక్కకెళ్ళు, అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు అంటే ఊరుకుంటారా? అంటే రామ్ రాథోడు చిన్నోడు పిల్లోడు అనా అంటే అయి ఉండొచ్చు, ఒక అక్కలాగా నువ్వు అనుండొచ్చు. బట్ ఆ తర్వాత అబ్బాయితో మాట్లాడి అది కాదు ఇది అనేసి ఏ రోజైనా మాట్లాడారా? మాట్లాడలేదు కదా. ఏదో గేమ్ ఆడేటప్పుడు, ఒక టాస్క్ ఆడినప్పుడు మాత్రమే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, ఏమంటారు ఫ్రెండ్స్ అన్నీ అయిపోతూ ఉంటారు. బట్ అపార్ట్ ఆఫ్ that ఎవరు బాధ వాళ్ళది. నాకు అనిపిస్తుంది ఆ రోజు నుంచి అబ్బాయి డౌన్ అయిపోయాడు. ఎప్పుడైతే ఎపిసోడ్ చూపించారో ఇంకా అయిపోయాడు, అది విషయం. అండ్ ఇవాళ బస్ చూసాను నేను. బస్ చూసినప్పుడు మన శివాజీ గారు నువ్వు క్లారిటీ లేవు, కన్ఫ్యూజన్లో ఉన్నావు అని అన్నారు. దివ్యాని ఎందుకు సపోర్ట్ చేసావు, తనుజని ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటే తను అన్నాడు, ఫస్ట్ దివ్య గారు వచ్చి అడిగారు కాబట్టి నువ్వు కావాలనే ఆ తనుజాని సపోర్ట్ చేయలేదు కదా అని అన్నారు. ఫస్ట్ కావాలనే దివ్యాని సపోర్ట్ చేసావు కదా అంటే అసలు ఆ క్వశ్చనే తప్పు. అసలు శివాజీ గారు అడిగిన క్వశ్చనే తప్పు. కావాలనుకుంటే కదా ఎవరైనా సపోర్ట్ చేస్తారు. ఆ అబ్బాయి అవుననే లోపు మళ్ళీ కావాలని సపోర్ట్ చేయలేదు కదా అంటే మళ్ళీ అబ్బాయి నో అన్నాడు. ఇదిగో ఇక్కడ కూడా నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు అన్నారు. అదేం కన్ఫ్యూజన్ అండి, మీరు అడిగిన క్వశ్చనే కన్ఫ్యూజింగ్ క్వశ్చన్. అసలు అబ్బాయి ఆన్సర్ చెప్పేలోపు ఇంకో క్వశ్చన్ వేస్తే అతన్ని దేనికి ఆన్సర్ చేయాలి? సేమ్ ఇదే కన్ఫ్యూజన్ చేశారు హౌస్లో కూడా. అదే విధంగా హోస్ట్ వచ్చిన ప్రతి వారం కూడా రామ్ రాథోడ్ని అడిగే క్వశ్చన్స్తోనే కన్ఫ్యూజ్ చేశారు. తను ఆన్సర్ చేసే లోపే ఇంకో క్వశ్చన్ చెప్తారు లేదా డిసైడ్ చేసేస్తూ ఉంటారు. దివ్య తను అడిగింది, ఫస్ట్ అడిగింది, నేను ఎపిసోడ్లో చెప్పాను కూడా, రీల్ కూడా చేసి పెట్టా. తను అడిగింది కాబట్టి నేను సపోర్ట్ చేస్తున్నాను, ఫస్ట్ అడిగింది ముగ్గురు ఉంటే భరణి గారిని, ఇద్దరు ఉంటే దివ్యాని అని నేను ఎప్పుడూ అనుకున్నాను అని చెప్పేశాడు క్లియర్గా. దానికి తనుజ ఫీల్ అయింది, దానికి బిగ్ బాస్ కూడా ఫీల్ అయిపోతారని నేను అనుకోలే. దానికి బిగ్ బాస్ కూడా ఫీల్ అయిపోయి రామ్ రాథోడ్ వెళ్ళిపోయేలా చేసేసారు, ఎంత పోర్ట్రే చేశారు. ఇదేందో నాకు అర్థం కాలేదు. మరి ఎందుకు ఇంతమందిని పిలవడము, ఏంటి ఈ ఫేవరిజం ఏంటో నాకు అర్థం కావట్లేదు. నిజం చెప్తున్నాను, ఈ సీజన్లో తనుజకి కానీ కప్పు వస్తే ఇది ఫేక్ అనే నేను అంటాను, ఫేక్ బిగ్ బాస్ అంటాను. నిజంగా ఓట్స్ ప్రకారంగా జరిగేది కాదు అనే నేను అంటా. ఎవరైనా ఏమనుకోని, చాలామంది జనాలు కొడేసుకుంటున్నారు అసలు తనుజ కరెక్ట్ ఆడట్లేదు, కన్నింగ్ గేము, ఏమంటారు ఫేవరిజము, సింపతి గెయినరు ఇవన్నీ అంటున్నారు. చూడట్లేదా ఆమె చేసే పనులన్నీ అన్నారు. ఫేక్ నవ్వు, ఫేక్ మాటలు, ఫేక్ ఏమంటారు కలిసి తిరగడం కూడా ఫేకే. రోజు రోజుకి బయటపడతా ఉంది. మీరే చూడండి. మీకు నో అనిపిస్తే నో అని చెప్పండి, ఎస్ అనిపిస్తే ఎస్ అని చెప్పండి. నా డెసిషన్ మాత్రం ఇదే.